ఈ దండకంలో ఉన్న విశేషం ఏమిటి? శ్యామలాదేవి అనేటువంటిది దశమహావిద్యల్లో ఒక విద్య. దశమహావిద్యలు చాలామందికి అవగాహన ఉండి ఉంటుంది. దేనికదే పరిపూర్ణ విద్య దశమహావిద్యల్లో. ఏ ఒక్క విద్యనైనా ఉపాసిస్తే చాలు, 10 విద్యలు చేయనక్కర్లేదు, 10 ఒక్క అమ్మవారివే. కనుక జగన్మాత ధరించిన 10 రూపాలు, ఒక్కొక్క రూపాన్ని ఉపాసించే మంత్ర యంత్ర తంత్ర పద్ధతులు శాస్త్రములు చెప్తున్నాయి. ఆ ఒక్కొక్క దేవతకి సంబంధించిన ఒక్కొక్క పూజా విధానము లేదా ఉపాసనా విధానాన్ని విద్య అంటారు. ఆ విద్యలు ఇహాన్ని పరాన్ని కూడా ప్రసాదిస్తాయి కనుక మహావిద్యలని సిద్ధ విద్యలని పేరు. ఈ దశమహావిద్యల్లో ఎక్కువగా మన వైపు ప్రాచుర్యంలో ఉన్నది శ్రీ విద్య. ఇది కాకుండా మిగిలిన 9 మహావిద్యల పేర్లు కూడా ఒక్కసారి స్మరించుకుందాం. కాళి, తార, మూడవది శ్రీ విద్య అని త్రిపుర సుందరి, తర్వాత నుంచి చిన్నమస్త, బగళాముఖి, ధూమావతి, మాతంగి, షోడశి, భైరవి, కమలాత్మిక, భువనేశ్వరి.